హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మేము వీకెండ్ వచ్చింది కదండి, వాటర్ లేవు, వాటర్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మాకు 6 మైల్స్ అవేలో వాటర్ ఉంటుంది. ఇక్కడ Walmart, Whole Foods and Home డిపోట్లో అయితే వాటర్ దొరుకుతాయి మాకు దగ్గర ఉన్న షాప్స్లో. మేము హోల్ ఫుడ్స్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఎందుకు హోల్ ఫుడ్స్కి వెళ్తాము అంటే ఇక్కడ వాటర్ మనం తీసుకెళ్ళి క్యాన్ పట్టుకొచ్చుకోవచ్చు అనమాట. రిమైనింగ్ స్టోర్స్లో అయితే వాటర్ ఎక్స్చేంజ్ అనమాట, can exchange. వెళ్ళి అక్కడ పెట్టి వేరే క్యాన్స్ మనం తెచ్చుకోవాలి. అందుకని మేము ఇంకా హోల్ ఫుడ్స్ని ప్రిఫర్ చేస్తాము. వెళ్తున్నాం అనమాట హోల్ ఫుడ్స్కి. ఇక్కడ అక్కడక్కడ ఫాల్ కలర్స్ కూడా ఉన్నాయి, అందుకే వీడియో క్యాప్చర్ చేశాను. Whole Foods is meant for organic foods అనమాట. All types of organic foods దొరుకుతాయి ఇక్కడ. ఇంకా క్రిస్మస్ ట్రీస్ కూడా పెట్టేశారు బయట, ఎందుకంటే క్రిస్మస్ స్టార్ట్ అవబోతుంది కదా, అన్ని క్రిస్మస్ ట్రీస్. ఇంకా అంతా ఏ స్టోర్లో చూసినా అంతా క్రిస్మస్ హడావడి స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్క ట్రీ వచ్చి $29, $30, బట్ చూడడానికి చిన్నగానే ఉన్నాయి. ఇక్కడ ఆర్గానిక్ ఫ్రూట్స్ అనమాట. ఆర్గానిక్ ఫ్రూట్స్ మేము ట్రై చేస్తూ ఉంటాము ఎవ్రీ వీక్ వెళ్ళినప్పుడల్లా. సోప్స్ అన్నీ పెట్టుంటారు ఇక్కడ ఆర్గానిక్. మనం అంతా తిరిగి తిరిగి ఇంకా మనకి ఏది కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ ఆర్గానిక్ ఫ్రూట్స్ ఇక్కడ చూడండి. లక్ష్మణ్ ఫల్ ట్రై చేశాను, అసలు టేస్ట్ బాగాలేదు. ఇంకా స్టార్ ఫ్రూట్ అయితే $5 అంట. క్యాక్టస్ ఫ్రూట్ ఎప్పుడైనా తిన్నారా మీరు? నేనైతే తిన్నాను చిన్నప్పుడు. ఇంకా ఈ pink and yellow dragon fruits అయితే ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అది దానిమ్మ పండు ఈచ్ $5 అంట. మా పాప చూపిస్తుంది ఎంత పెద్దగా ఉందమ్మా అనేసి. ఇంకా వచ్చి వెళ్తుంటే పొటాటోస్ కనిపించాయి, different different types of potatoes. నేను లేవు పొటాటోస్ అని ఆర్గానిక్ పొటాటోస్ ఆ పింక్ తీసుకున్నా. ఇంకా క్యాండిల్స్ పెట్టారు ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిల్స్. క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్ థీమ్లో పెట్టారనమాట. ఈ బ్రాండ్ బాగుంటుంది, 365 అన్ని ఆర్గానిక్ బ్రాండ్ అనమాట అది. ఇక్కడ సోప్స్, హోమ్ మేడ్ సోప్స్ చాలా స్మెల్ వస్తున్నాయి, ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేయాలి ఎప్పుడన్నా సోప్ ఒక్కటన్నా. ఇంకా ఫైనల్లీ వాటర్ దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ వాటర్ ఆ స్టోర్లో చిన్న జస్ట్ క్యాబిన్ లాగా ఉంటుంది అంతే. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పెద్దగా ఉంటుందేమో ఎక్స్పెక్ట్ చేసా, చూస్తే చిన్న క్యాబిన్ అంతే, జస్ట్ 2 క్యాన్లు పడతాయి. ఇంకా 3 టైప్స్ ఆఫ్ వాటర్ ఉంటాయి. అక్కడ క్యాన్ పెట్టి బటన్ క్లిక్ చేస్తే వస్తాయి. If you do like my video, please like, share and subscribe. Thank you all.